కరీంనగర్ నగరంలో గత కొన్నేళ్ల క్రితం సదుద్దేశంతో వెలిసిన Karimnagar Dairy ఇప్పుడు ఒక వివాదాస్పదంగా మారింది.
చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాం ఈ Karimnagar Dairy వల్ల.
వాటిలో ఉన్న వ్యర్థ పదార్థాలు అంతా భూమిలోకి పొల్యూట్ అయిపోయినాయి.
Welcome to MY3 channel. నేను మీ శ్రీకాంత్. కరీంనగర్ నగరంలో గత కొన్నేళ్ల క్రితం సదుద్దేశంతో వెలిసిన Karimnagar Dairy ఇప్పుడు ఒక వివాదాస్పదంగా మారింది. పాలు మరియు పాల పదార్థాలకు సంబంధించి ఉత్పత్తులను జరిపే ఈ Karimnagar Dairy వల్ల వెలువడే కాలుష్యం వల్ల తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, అనారోగ్యాల పాలవుతున్నామంటూ కూడా ఆ స్థానికులంతా ఒక ఉద్యమాన్ని చేపట్టారు. అయితే నగరం విస్తరిస్తున్న తరుణంలో ప్రాంతానికి చెంది నివాస సముదాయాలు వెలువడంతో ఈ ప్రాంతాల నివసించే స్థానికులంతా కూడా ఒక శ్వాసకోశ సంబంధిత వ్యాధులను ఎదుర్కొంటున్నామంటూ, అనారోగ్యాల బాధపడుతున్నామంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యలపై my3 channel పరిశోధనాత్మక కథనం. ఇక్కడ వాకర్స్ ఉన్నారు, మనతో పాటు కొందరు వాకర్స్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అంటే ఇది ఈ డైరీ వల్ల వెలువడే కాలుష్యం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది? ఎంత మేరకు ఈ డైరీ వల్ల కాలుష్యం వెలువడుతుంది? మీరు ఇప్పటి వరకు ఎవరికైనా ఫిర్యాదు చేశారా?
పైన కానీ అట్లా కానీ మామూలుగా తిరిగినప్పుడు మొత్తము పొగ అంతా మీదనే పడుతూ ఉంది. వాస్తవానికి అది ఇంతకుముందు చిన్న చిన్నగా వచ్చేది, ఇప్పుడు పెద్ద బాయిల్ అది పెట్టిన తర్వాత మాత్రం విపరీతంగా రావడం జరుగుతుంది. వాడ వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చేసరికి మాకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కూడా ఒక లెటర్ పంపించారు. దానివల్ల అక్కడికి పోవడం జరిగింది. వాళ్ళు కూడా ఒక 2 నెలల లోపల కంప్లీట్ చేస్తామన్నారు, తగ్గిస్తామన్నారు. కానీ అది అయినప్పటికీ వాళ్ళు ఏమాత్రం తగ్గడం లేదు.
పొల్యూషన్ కంట్రోల్కు ఫిర్యాదు చేశారు కదా, వాళ్ళు ఏమని స్పందించారు? మీరు ఇప్పటివరకు డైరీ మేనేజ్మెంట్తో కానీ ఏమైనా మాట్లాడడం జరిగిందా? ఆందోళనలు ఎలాంటి ఆందోళనలు కొనసాగించారు?
మేము గత 10 సంవత్సరాల నుంచి డైరీ వాళ్ళకి, మేనేజ్మెంట్కి చాలాసార్లు రిప్రజెంట్ చేయడం జరిగింది. గత లాస్ట్ మంత్ మాత్రం రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది. అప్పుడు మాత్రమే వాళ్ళు దిగి వచ్చారు. వాళ్ళు అంతకుముందు కూడా మేము మాన్యువల్గా రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా ఇక 1-2 మంత్స్లో మేము ఎక్కడికి వేరే కొత్త ప్లేస్లోకి, కొత్తపల్లికి, నల్లగొండ దగ్గర ఉండే కొత్తపల్లికి వెళ్ళిపోవడం జరుగుతుంది. తర్వాత ఇదంతా జస్ట్ మేము అవుట్లెట్ లాగానే వాడుకుంటాము, ఇక్కడ ఎలాంటి పొల్యూషన్ ఉండదని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు దాదాపు మేము 3 ఇయర్స్ నుంచి వాగ్దానం చేస్తున్నారు, జస్ట్ 3 ఇయర్స్లో వెళ్ళిపోతుందని మేము కూడా అనుకున్నాము. కానీ వాళ్ళు ఇప్పుడు ఇంకా కొత్త చిమ్నీ కట్టారు, దాంతో అప్పటి నుంచి ఇంకా ఈ పొగ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది.
ఎప్పటి నుంచి మీకు ఇలాంటి ఇబ్బందులు కలుగుతుంటున్నాయి? మీరు స్థానికంగా ఏం కోరుకుంటున్నారు?
వచ్చేది ప్రొద్దున స్వచ్ఛమైన గాలి కోసం ఇక్కడ రావడం, తిరగడం కానీ కొంచెం దాని గురించి మేము వస్తే అదే పొగ మేము పీల్చుకొని మళ్ళీ దాన్నే అవడం అవుతుంది. ఇప్పుడు మేము కాదు, మళ్ళీ చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు అంతే ఉన్నారు, కొందరు హార్ట్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి.
అంటే ఉదయం వేళలో ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి తామంతా వాకింగ్కు వస్తున్నప్పటికీ కూడా ఈ మాస్కులు పెట్టుకొని కూడా ఈ వాకింగ్ చేయాల్సిన పరిస్థితులు తలెత్తుతున్నాయి. అంటే డైరీకి సంబంధించి మేనేజ్మెంట్కి ఎన్నిసార్లు విన్నవించినప్పటికీ, తరలించాలని కోరుతున్నప్పటికీ కూడా వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ డైరీని ఒక సుదూర ప్రాంతాలకు తరలించి తమను ఈ రోగాల బారి నుంచి కాపాడాలని స్థానికులంతా కోరుకుంటున్నారు. ప్రస్తుతం నేను ఈ Karimnagar Dairy పక్కన గల ఒక గణేష్ వీధిలో ఉన్నాను. ఈ వీధిలో ఈ బాయిలర్ నుండి వెలువడే కాలుష్యం వల్ల, పొగ వల్ల కూడా తాము శ్వాసకోశ సంబంధిత వ్యాధుల బారిన పడుతున్నామంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు కూడా మీరు ప్రస్తుతం నేను ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే ఇక్కడ దీనికి సంబంధించి ఈ బాయిలర్ నుండి వెలువడే ఈ నల్లగా వస్తుంది, అంటే దీని పొగ వల్ల కూడా ఇదంతా కూడా ఈ పొగ వల్ల పీల్చడం వల్ల కూడా తాము ఇబ్బందులు పడుతున్నామంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ప్రస్తుతం మనతో పాటు స్థానిక మహిళ ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి,
రోజు వస్తుంది పొగ, వశపడతలేదు. గాలి వస్తే అంతా కంపు కర్రెగా వస్తుంది, వశపడతలేదు మాకు పొగతోని.
అంటే మీరు ఈ డైరీ పక్కనే, ఏదైతే బాయిలర్ పక్కనే కూడా మీ నివాసం ఉంది కదా, అంటే మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఇప్పుడు మనం ముఖం కడిగే నీళ్ళు మాకు ఎక్కడ లేదు. నీళ్ళు ముఖం కడిగే నీళ్ళలో కూడా మసి పడుతుంది, ఇంట్లో మసి పడుతుంది.
అంటే గత 10-15 సంవత్సరాలుగా కూడా తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డైరీ ప్రక్కనే ఉన్న ఈ గణేష్ వీధిలో ప్రతి ఇంట్లో వారు కూడా ఈ డైరీ వల్ల వెలువడే కాలుష్యంతో ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఇంట్లో కూడా మాస్కులు ధరించి పనిచేసుకోవాల్సిన పరిస్థితులు ప్రస్తుతం మనం స్పష్టంగా చూడొచ్చు. స్కూల్కి వెళ్ళే విద్యార్థులు కూడా ఈ డైరీ నుంచి వెలువడే కాలుష్యము, ఈ దుర్గంధం వల్ల కూడా వాళ్ళు ఇంట్లో కూడా మాస్కులు ధరించాల్సిన పరిస్థితులు నెలకొంది. అంటే ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా ఇదే తరహాలో ఏదైతే ఇంట్లో ఉండలేని పరిస్థితులు, ఇది ఎప్పటి నుంచి ఉంది, మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
మేము ఇక్కడికి వచ్చి 15 ఇయర్స్ అవుతుంది. 15 ఇయర్స్ నుంచి ఇంతే పొగ, మొత్తం వాసన, స్మెల్, వాటర్ కూడా కాలుష్యం అయిపోయింది మొత్తానికి.
అంటే మీరు ఇప్పుడు ఈ డైరీకి సంబంధించి మేనేజ్మెంట్ కంప్లైంట్ చేయడం జరిగిందా?
10 ఇయర్స్ నుంచి కూడా మేము ఇక్కడికి వచ్చిన కాడ నుంచి కూడా 2-3 సార్లు వేయొచ్చినాము ఇక్కడ. మొన్న కూడా జరిగింది కదండి.
చెప్పమ్మా, అంటే నువ్వు మాస్క్ పెట్టుకుని ఇంట్లో కూడా నువ్వు ముక్కు మూసుకొని ఉండాల్సిన పరిస్థితి వస్తుంది కదా, నీకు ఏమనిపిస్తుంది?
ఇంట్లో బాగా స్మెల్ వస్తుంది, చదువుకోవడానికి బాగా ఇబ్బంది అవుతుంది.
మొత్తంగా వీళ్ళంతా కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉండలేని పరిస్థితి తలెత్తింది. తాము ఈ దుర్గంధం వల్ల కూడా ఇబ్బందులు పడుతున్నాము, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం నేను 16వ డివిజన్ రామ్నగర్ ప్రాంతానికి చెందిన గణేష్ వీధి డైరీ వెనకాలే గల ఈ ప్రాంతంలో ఉన్నాను. ఈ ప్రాంతంలో ప్రజలంతా కూడా అంటే ఈ కాలనీ వాసులంతా కూడా తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ డైరీ నుంచి వెలువడే కాలుష్యం వల్ల కానీ ఇక్కడ భూగర్భ జలాలు కూడా కలుషితమవుతున్నాయంటూ కూడా వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇక్కడ ప్రతిరోజు నిత్యకృత్యంగా కూడా దుర్గంధం వెదజల్లడంతో పాటు ఈ డైరీ నుంచి వెలువడే కాలుష్యం వల్ల కూడా తాము అనారోగ్యాల బారిన పడుతున్నామంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఇంట్లో కూడా మాస్క్ ధరించాల్సిన పరిస్థితి దాపురించిందంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు స్థానిక మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, మీరు ఈ సమస్య ఎప్పటి నుంచి ఎదుర్కొంటున్నారు? అసలు ఇక్కడ ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు?
రాత్రి 2ంటికి లేచి కూడా పీల్చుకుంటే కూడా శ్వాస ఆడది మాకు. ఆరోగ్యం నీళ్ళతోనే ఆరోగ్యం ఖరాబ్ అవుతున్నాయి. గేట్లు ఇల్లు కిరాయి కత్తలేరు, ఖరాబ్ అయినాయి. ఇక ఇంట్లో కూడా ఈ మాస్క్ ధరాల్సి వస్తుంది. మా ఆరోగ్యాలతోనే చెలగాటం ఆడినట్టు ఉంది ఇది. ఎవరు పట్టించుకుంటలేరు. ఏదో 10-15 ఏండ్లే.
24 గంటలు ఇంట్లో ఉండే వాళ్ళం ఆడవాళ్ళం కాబట్టి మాకు శ్వాసతోటి ఇబ్బంది అవుతుంది. కాళ్ళకి ఇంట్లో తిరుగుతా అంటే కూడా మాకు బయట అయినా నల్లగా పొగలాగా పట్టి కాళ్ళకు బ్లాక్ అంటుతుంది. అది కూడా చెప్తాను, ఆయన ఎవరు పట్టించుకుంటారు. 10-15 సంవత్సరాల నుంచి మేము ఇదే పోరాడుతున్నాం.
అంటే ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఏదైతే గాలితో పాటు నీరు కూడా కలుషితమవుతుందంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, నీరు ఎంత మేరకు కలుషితం అయ్యింది, ఇక్కడ నీటిలో ఎంత టీడీఎస్ ఉందనేది కూడా చూపిస్తుంటాను. చూసారు కదా, అంటే నార్మల్గా ఉండాల్సిన దానికంటే కూడా ఐదింతలు ఎక్కువగా కూడా, అంటే దాదాపు 3000 టీడీఎస్ వరకు కూడా నమోదవుతున్నట్టుగా కూడా మనకు స్పష్టంగా దీంట్లో కనిపిస్తుంది.
Almost 3000.
అంటే దీనికి సంబంధించి ఇక్కడ భూగర్భ జలాలు కూడా పూర్తి స్థాయిలో కలుషితమవుతున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. అంటే ఈ ప్రాంతంలో ఈ డైరీ నుంచి వెలువడే కాలుష్యం వల్ల ఆ గాలి కాకుండా నీరే కాకుండా తాము ఇబ్బందులు పడవలసిన, అంటే మంచి నీటిని కూడా తాగలేని పరిస్థితులు దాపురించాయంటూ కూడా వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
13 తీయాలి.
Karimnagar Dairy నుంచి వెలువడుతున్న ఈ విష వాయువు వల్ల కూడా తాము అనారోగ్యాల బారిన, అంటే ఇటు ఆరోగ్యాలతో పాటు తాము కట్టుకున్న, అంటే ప్రతి ఒక్కరి మనిషి జీవితంలో కూడా ఒక సొంతింటి కల ఉంటుంది. అయితే తాము లక్షలు వెచ్చించి ఇక్కడ ఇల్లు నిర్మాణాలు చేపట్టుకొని కూడా తాము ఉండలేని పరిస్థితులు దాపురించాయి. అంటే నివాసానికి యోగ్యంగా కూడా ఇక్కడ ఈ పరిస్థితి లేదు అంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఆ ప్రాంతాలకు కూడా వ్యాపిస్తుందంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సమస్య పరిష్కరించాలంటూ గత కొన్నేళ్లుగా కూడా స్థానిక కార్పొరేటర్ బోనాల శ్రీకాంత్ ఒక ఉద్యమమే చేస్తున్నారని కూడా చెప్పవచ్చు. అయితే దీనికి సంబంధించి మనతో పాటు స్థానిక కార్పొరేటర్ శ్రీకాంత్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, అసలు ఈ సమస్య ఎప్పటి నుంచి ఇక్కడ ఉంది? అంటే ఈ డైరీ కాలుష్యం వల్ల ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి? ఇక్కడ ప్రజలకు మీరు ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
దీన్ని ఖాళీ చేస్తామని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. వాళ్ళు పేపర్ పరంగా ఇవ్వడం కూడా జరిగింది. అయితే 30 సంవత్సరాలు దాటి ఇప్పటికీ అది 60 సంవత్సరాలు అవుతుంది. అంటే 60 సంవత్సరాల లోపల వాటిలో ఉన్న వ్యర్థ పదార్థాలు అంతా భూమిలోకి పొల్యూట్ అయిపోయినాయి. అంటే వాటర్ కంటెంట్ 150, జనరల్గా వాటర్ కంటెంట్ TDS 150 ఉంటే ఈరోజు వాటర్ పరిస్థితి 2700 నుంచి 3500 వరకు కూడా ఉంటుంది. అంటే ఒక కిలోమీటర్ మేరకు మేము మొన్న అందరం కలిసి మేము చెక్ చేసుకుంటూ వెళ్ళినాం. ఒక ఏ గేట్లో ఏ ఇంట్లో ఎంత ఉంది ఏంది అని చెప్పి ప్రతి బోర్ చెక్ చేయగా 2700 నుంచి 3500 వరకు టీడీఎస్ వస్తుంది. ఇది మేమే కాదు, అంతకుముందు వాళ్ళకి విజ్ఞప్తి చేసినాం, దయచేసి ఈ పొల్యూషన్ వల్ల మేము రాత్రి పడుకోవాలంటే ఇబ్బంది అవుతుంది, అలాగే శ్వాస తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది, వాటర్ పొల్యూట్ అయిపోయింది. అంటే బిల్డింగ్లు కట్టి కూడా వాటర్ కొట్టినా కూడా సలాకలు చిలుము పట్టే పరిస్థితికి వచ్చింది. ఇది మరో నల్గొండ ఫ్లోరైడ్ బాధితులు ఎట్లున్నామో ఈరోజు మేము డైరీ బాధితులు అట్లున్నామని చెప్పి విన్నపంగా వాళ్ళకు గతంలో ఒక 2 సంవత్సరాల నుంచి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంత ఎఫెక్ట్ ఉన్నదాన్ని ఎందుకు ఇంత నెగ్లిజెన్స్ చేస్తున్నారో, దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. దీని మీద స్పందించి వెంటనే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో రిలే నిరాహార దీక్ష, అవసరమైతే అమర నిరాహార దీక్ష చేసైనా దీన్ని మేము దీనికి ఖచ్చితంగా మాకు పరిష్కారం దొరికే వరకు పోరాటం చేస్తామని తెలపడం జరుగుతుంది.
కట్టుకునే ఇండ్లు కూడా కొత్త వాటి కూడా పరిస్థితి పూర్వంగా అయిపోతుంది. దీని పరిస్థితి పాత ఇండ్ల కంటే అధ్వానంగా అయిపోతుంది. సలాక మొత్తము పుచ్చు పట్టిపోతుంది. కట్టిన నిర్మాణం కూడా మాకు కరెక్ట్ ఉండట్లేదు.
Karimnagar Dairy is leading to significant so many health issues, primarily due to the contamination of the water by harmful chemicals. These chemicals are not only polluting into the contaminated into the water only, it is also releasing toxins, heavy toxins in the chemicals. So if in case the area, the situation is unchecked, so the total area will face so many problems and we face so many health issues in the future.
మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ Karimnagar Dairy దశాబ్ద కాలం క్రితం ఇక్కడ Karimnagar Dairy స్థాపించినప్పటికీ కూడా కాలక్రమేణా అభివృద్ధిలో భాగంగా నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఈ నివాస ప్రాంతాల నుండి తరలించాలంటూ కూడా కాలనీ వాసులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే భవిష్యత్తులో తాము పోరాటాలకు సైతం సిద్ధమవుతున్నామని వాళ్ళంతా కూడా ఒక హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. Camera person Sumanth, Srikanth, Maitri channel, Karimnagar.